మెదక్ చర్చిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వచ్చిన నేను ముఖ్యమంత్రిగా ఈ రోజు వచ్చి మెదక్ చర్చిలో ప్రత్యేకమైన ప్రార్థన చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రతి గడపకు అందజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే రోహిత్, మైనంపల్లి హనుమంతరావు, దామోదర రాజనరసింహ, మహేష్ కుమార్ గౌడ్, కొండా సురేఖ, చెరుకు శ్రీనివాసరెడ్డి, పూచలు హరికృష్ణ పాల్గొన్నారు.
పరిశుద్ధాత్మిక దేవుని సకల ఆశీర్వాదాలు, దీవెనలు మనందరి పైనను, ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి మీద, మిగతా మంత్రులందరి మీద దేవుడు నిండుగా దయచేయుగాక.
కూర్చున్నట్లయితే నేను ఒక రెండు మాటలు మన గౌరవ ముఖ్యమంత్రి వారి గురించి చెప్పినాక మరి పాస్టర్ గారి ఇంగ్లాండ్ దేశం వారు ఇంగ్లాండ్ దేశం ఒక్కసారి కూర్చున్నట్లయితే ఇరవై తొమ్మిది కోట్ల పద్దెనిమిది లక్షల యాభై వేలు గొప్ప గ్రాంట్ శాంక్షన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే వారు కేవలం శ్రీ రేవంత్ రెడ్డి గారు మాత్రమే అని.
ఈరోజు ప్రభు భక్తులందరూ మెదక్ చర్చ్ ప్రాంగణంలో మెరీ క్రిస్మస్ పండుగను నిర్వహించుకోవడానికి విచ్చేసి వంద సంవత్సరాలు ఈ మెదక్ చర్చ్ నిర్మాణం, ఈ దేవాలయ నిర్మాణం జరిగిన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వాహకులు నిర్వహించిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షులు, సహచర మంత్రివర్గ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, మత ప్రవక్తలు, ప్రభు భక్తులందరూ కూడా వేలాదిగా ఇక్కడికి తరలి వచ్చి ఈ శుభకార్యంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నా మీ అందరికీ.